నమస్కారం అండి. ఇప్పుడే సలార్ అనే ఒక మంచి సినిమా చూసి వచ్చి ప్రశాంతంగా ఉందాం అనుకుంటే చాలామంది ఫోన్లు చేసి ఈ బర్రెలక్క గురించి, అంటే రామ్ గోపాల్ వర్మ తన వ్యూహం సినిమా గురించి మాట్లాడుతూ pawan Kalyan బర్రెలాగా తయారయ్యాడు అని చెప్పాడు. అసలు ఈయన ఎవడో డబ్బులు ఇస్తే సినిమా తీస్తున్నాడు, ఏదో తెలియని విషయం ఈయనకి తెలిసినట్టుగా సినిమా తీస్తున్నాడు. ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీని కక్ష సాధించడానికి తీస్తున్న సినిమాకి దర్శకత్వం వహిస్తున్న స్థితికి దిగజారిపోయిన రామ్ గోపాల్ వర్మ. ఒకప్పుడు క్రియేటివ్, చాలా పెద్ద మంచి సినిమాలు, శివాలాంటి సినిమాలు, అన్ని మంచి మంచి సినిమాలు తీసిన అతను ఏ స్థాయికి దిగజారిపోయాడంటే ఆఖరికి బూత్ సినిమాలు తీసుకుని కొన్నాళ్ళు, ఇప్పుడు బూత్ సినిమాలు కూడా ఎవరు చూడడం లేదని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని రాజకీయ సినిమాలు తీయడం ప్రారంభించాడు. ఇటువంటి వ్యక్తి ఆఖరికి ఏ రకంగా దిగజారిపోయాడంటే నిన్న ఆయన తీసిన సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్కి బోల్డ్ అంత డబ్బు అధికార దుర్వినియోగం, ధనం దుర్వినియోగం చేసి వైసీపీ పార్టీ అదే ఎవరైతే ప్రొడ్యూసర్ ఉన్నారో ఎవరెవరు పెట్టారండి, నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు, టూరిజం శాఖ మంత్రి రోజా గారు, జోగి రమేష్, వెల్లం దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు, ఇటువంటి పెద్దలందరూ కూడా ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు, మంత్రులు. వీళ్ళ పని ఏంటి? ఇప్పుడు ఎలాగా అధికారం కోల్పోతుంది, ఏదో రకంగా రెడ్డి గారికి మనం సేవ చేసుకుందాం అని చెప్పేసి చేయడం తప్ప, ఈ రోజు అసలు యాక్చువల్గా ఏంటంటే క్రిస్మస్ రోజుని ఇటువంటి వెధవల గురించి మాట్లాడకూడదు. కానీ వీళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారం శృతి మించింది సోషల్ మీడియాలో. ఆయన pawan Kalyan గారిని పట్టుకొని నానా మాటలు ఆడే బదులు అసలు నువ్వెవడివి, నువ్వేం చేస్తున్నావు, ఎవరికి ఊడిగం చేస్తున్నావు, ఇది చూడాలి కదా. ఏమనంటే నేను pawan Kalyan గారికి అభిమానిని, Janasena పార్టీ పెట్టినప్పుడు నేను ఏదో చేస్తారనుకున్నాను. సహనం కావాలయ్యా, ఏదైనా సాధించాలంటే సహనం ఉండాలి, సహనం లేకపోతే ఏది సాధించలేరు.